రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన కమిషనర్గా బాధ్యతలు తీసుకున్న జ్ఞానేశ్వర్ని సత్కరించిన టీపీసీసీ తెలంగాణ రాష్ట్ర ప్రచార కమిటీ కార్యవర్గ సభ్యులు సామిడి గోపాల్ రెడ్డి. అనంతరం మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు, వీధి కుక్కల బెడద మరియు దోమల నివారణ పలు అంశాలపై చర్చిస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలని కమిషనర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో జి రవీందర్ రెడ్డి, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మీర్పేట మున్సిపల్ కమిషనర్ గారిని పలు అంశాలపైన కలవడం జరిగింది. ఆయన నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ గారు కాబట్టి ఇప్పటివరకు నేను ఆయన కలవలేదు. కమిషనర్ గారు ఈ కుల గణనలో చాలా బిజీగా వాళ్ళ స్టాఫ్తో పాటు వాళ్ళు ఉంటున్నారు కాబట్టి ఆఫీస్లో కూడా చాలా రోజుల నుంచి ఆయన లేరు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ప్రజా సమస్యలపైన వెలువెత్తుతున్నటువంటి అంశాలపైన ఆయన బయట ఉంటున్నారు కాబట్టి, మరి ముఖ్యంగా ఈరోజు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్లో అభివృద్ధి పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని త్వరగా పరిష్కరించాలని కోరడం జరిగింది. అంతేకాకుండా సీజన్ మారింది కాబట్టి ఈ సీజన్లో దోమలు మరియు వీధి కుక్కల బెడద ఈ మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ని చుట్టుముట్టుతున్నటువంటి సమయంలో ఎవరు దీనికి దోమల బారిన పడకుండా కుక్కలకు వాటి పైన ఆయనకు అవగాహన కలగాల అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు స్పందిస్తూ ఖచ్చితంగా వాటిపైన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.